Sthira Pulse grand finale part త్రీకి స్వాగతం. పార్ట్ వన్ అండ్ టూలో చూశారుగా Bihar Elections ఎంత థ్రిల్లింగ్గా, ఎంత అన్ప్రెడిక్టబుల్గా ఉన్నాయో స్పష్టమైంది. ఇప్పుడు గ్రాండ్ ఫినాలే పార్ట్ త్రీలో టోటల్ టెన్ ప్లస్ సర్వేస్ ఆధారంగా average calculations, seat ranges, vote share trends మరియు బీహార్ ఎలక్షన్లో ఎవరు గెలుస్తారు, ఎవరు సీఎం అవుతారో అనే తుది ఫలితాల ఆధారంగా మీ ముందు పెడుతున్నాం. అదనంగా ఈ ఫలితాలు జాతీయ రాజకీయాలపై, రెండు వేల ఇరవై తొమ్మిది లోక్సభపై ఎలాంటి ప్రభావం చూపుతాయి అన్నదానిపై కూడా ఓపెన్ చర్చ. మీ అభిప్రాయాలను కమెంట్స్లో పూర్తి వివరంగా రాయండి. ఉత్తమ వ్యాఖ్యలు తరువాత వీడియోలో ఫీచర్ చేస్తాం. మొత్తం సర్వే సారాంశం. పార్ట్ వన్ అండ్ టూలో మేము పది ప్రధాన సర్వేలను పరిశీలించాము. ఫలితాలు మిక్స్డ్గా ఉన్నా కూడా వాటి సగటు లెక్కలు చూస్తే ఎలక్షన్స్ అత్యంత దగ్గర పోటీగా ఉన్న nda కి స్పష్టమైన ఆధిక్యం కనిపిస్తుంది. సగటు సీట్స్ అంచనా: nda నూట ముప్పై నుండి నూట యాభై సీట్స్, పోల్ స్ట్రాట్ నూట ముప్పై మూడు నుండి నూట నలభై మూడు, జేబీసీ నూట ఇరవై నుండి నూట నలభై, ఐఏఎన్ఎస్ నూట యాభై నుండి నూట అరవై సగటు. mahagathbandhan ఎంజీబీ ఎనభై నుండి నూట పది సీట్స్, జన్సూరజ్ ప్లస్ అదర్స్ పది నుండి ఇరవై ఐదు సీట్స్. ఓట్ షేర్ సగటు: nda నలభై నాలుగు నుండి నలభై ఆరు శాతం, ఎంజీబీ ముప్పై ఎనిమిది నుండి నలభై శాతం, జన్సూరజ్ ఎనిమిది నుండి పన్నెండు శాతం. nda ఆధిక్యానికి ప్రముఖ కారణాలు: మోడీ ప్రజాదరణ, అరవై శాతంకి పైగా ఓటర్లపై ప్రత్యక్ష ప్రభావం, నితీష్ పాలన, చట్ట వ్యవస్థ, సంక్షేమ పథకాలు, మహిళా భద్రత, సూపర్ రికార్డ్. మహిళా ఓటర్లు nda కి ఆరు శాతం స్పష్టమైన లీడ్. అయితే తేజస్వి యాదవ్కి ముప్పై మూడు శాతం పైగా సీఎం ప్రిఫరెన్స్ ఉండడం, ఉద్యోగాలు, వలస, కుల జనగణన డిమాండ్స్ వంటి అంశాలు ఎంజీబీకి బలమైన కంబ్యాక్ అవకాశాలు ఇస్తున్నాయి. బీజేపీ ఒంటరిగా డెబ్బై నుండి ఎనభై సీట్స్ సాధించే అవకాశం ఉంది. జేడీయూ మాత్రమే ముప్పై నుండి యాభై సీట్స్కి పడిపోవచ్చు. నితీష్ ఫ్యాటీగ్ స్పష్టంగా కనిపిస్తుంది. ఫేజ్ వన్లో అరవై నాలుగు పాయింట్ ఆరు ఆరు శాతం రికార్డ్ టర్నౌట్ ఇప్పటి వరకు అత్యధికం నమోదవ్వడం కూడా ప్రో ఇంకుంబెన్సీ వేవ్ సూచనగా కనిపిస్తుంది. జన్సూరజ్ యువ ఓటుని వివాదిస్తూ ఎంజీబీని బలహీనపరుస్తుందని సర్వేలు చెప్తున్నాయి. లోతైన జనాభా అనాలిసిస్. కుల సమీకరణం: యాదవ్ పద్నాలుగు శాతం, ముస్లిం పదిహేడు శాతం ఓట్లు ఎంజీబీకి ఎనభై శాతం పైగా కట్టుబడి ఉన్నాయి.
అప్పర్ క్యాస్ట్, రాజపూత్, భూమిహార్ ఓటర్లు బీజేపీ వైపు పెద్ద ఎత్తున మొగ్గు చూపిస్తున్నారు. ఈబీసీ మరియు నాన్ యాదవ్ ఓబీసీ యాభై శాతం జనాభాలో nda కి మద్దతు పెరిగింది. మహిళా ఓటర్లు నలభై ఏడు శాతం. భద్రత, ఆర్థిక స్వావలంబన పథకాలు వల్ల nda కి బలమైన ఆధిక్యం. యువత పద్దెనిమిది నుండి ముప్పై ఐదు ఉద్యోగాలపై అసంతృప్తి తేజస్వికి, విద్యా ఆరోగ్య ఎజెండా పీకేకి, అభివృద్ధి మోడీకి ఆకర్షణగా ఉంది. ముస్లిం ఓట్లు ఎంజీబీకి మద్దతు ఉన్నా కానీ భయం తగ్గడంతో nda కి అధిక టర్నౌట్ లాభం. చివరి పది రోజుల్లో మోడీ చేసిన పదికు పైగా మెగా ర్యాలీలు ఎన్నికల సమీకరణాలని పూర్తిగా మార్చేశాయి. తుది ఫలితాల అంచనా: nda గెలుపు అవకాశం అరవై ఐదు శాతం, సీట్స్ నూట ముప్పై ఐదు ప్లస్, కంఫర్టబుల్ మెజారిటీ. సీఎం అభ్యర్థి నితీష్ కుమార్ కొనసాగవచ్చు, కానీ బీజేపీ ఒత్తిడి వల్ల కొత్త ముఖ అవకాశం ఉంది. ఎంజీబీ కంబ్యాక్ అవకాశం ముప్పై ఐదు శాతం. యువ ఓట్ సర్జ్, పీకే సర్ప్రైజ్ లేదా భారీ యాంటీ ఇంకుంబెన్సీ ఉంటే గేమ్ రివర్స్ అయ్యే అవకాశం ఉంది. మొత్తం మీద Bihar Elections రెండు వేల ఇరవై ఐదు ultimate thriller. Phase two turnout final ఫలితాన్ని నిర్ణయించే కీలక అంశం అవుతుంది. నవంబర్ పద్నాలుగు కౌంటింగ్ డే దేశం అంతా చూస్తుంది. మీ అభిప్రాయం ఏమిటి? బీహార్ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారనిపిస్తుంది? nda తిరిగి వస్తుందా? mahagathbandhan భారీ కంబ్యాక్ చేస్తుందా? లేక జన్సూరజ్ కింగ్ మేకర్గా వెలుగుతుందా? మీ పూర్తి విశ్లేషణ కమెంట్స్లో రాయండి. ఉత్తమ అభిప్రాయాలు తరువాత వీడియోలో ఫీచర్ చేస్తాం. ఈ సిరీస్ మొత్తం నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ సహకారం వల్ల ఈ లోతైన విశ్లేషణలు సాధ్యమయ్యాయి. తదుపరి ఎలక్షన్స్ కవరేజ్లో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.